2013లో తనతో పాటు చుక్కపల్లి అరుణ్ కుమార్ అనే అతనితో కలిసి ఇద్దరం పీపుల్స్ కోఆపరేటివ్ సొసైటీ లిమిటెడ్ సంస్థను ప్రారంభించామని, అనతి కాలంలోనే సంస్థ 250 కోట్ల టర్నోవర్కు తీసుకువెళ్లినట్లు సంస్థ చైర్మన్ అల్లమండ ఎల్లారావు చెప్పారు. సొసైటీ కార్యాలయంలో జరిగిన ఖాతాదారుల సర్వసభ్య సమావేశంకు ఆయన అధ్యక్షత వహించి మాట్లాడుతూ, సంస్థ డిపాజిట్లను 160 కోట్లు కలిగి ఉందని, 120 కోట్ల వరకు రుణాలు ఇచ్చామని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆమోదంతో రాష్ట్రం అంతటా బ్రాంచీలను ప్రారంభిస్తున్నట్లు ఎల్లారావు తెలియజేశారు. అందులో భాగంగానే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాల్లో సంస్థ బ్రాంచీలను ప్రారంభిస్తుందని తెలియజేశారు. గ్రామీణ ప్రాంతాల్లోని మహిళలకు గ్రూప్ లోన్లు ఇస్తున్నామని, తద్వారా మహిళా సాధికారతకు సంస్థ దోహదపడుతుందని ఆయన తెలియజేశారు. సంస్థ ట్రెజరర్ జ్యోత్స్న రాంకిలు మాట్లాడుతూ, ఖాతాదారుల అభివృద్ధి లక్ష్యంగా సంస్థ పనిచేస్తుందని చెప్పారు. ఇంకా ఈ కార్యక్రమంలో సంస్థ zonal manager G Parasuram, branch manager Gangavarapu Ananda Sharma, Tenali delicious అధినేత ఉప్పల వరదరాజులు, ఖాతాదారులు, సంస్థ development officers, branch manager CS Sivaprasad సిబ్బంది పాల్గొన్నారు.